Hi, hello, good morning, welcome to our channel. ఈరోజు గుండె నిండా గుడిగంటలు అప్కమింగ్ ఎపిసోడ్ ఏంటో చూద్దామండి. ఇంకా బాలుకి మీనాకి ప్రభావతి అయితే ఇంట్లో నుండి వెళ్ళిపోమని చెప్తుంది. అలా చెప్పేసరికి ఇంకా బాలును మీనా వాళ్ళ బట్టల్ని తీసుకొని వస్తూ ఉంటారన్నమాట. వచ్చేసి ఇంకా మీనా అయితే చెప్తుంది, వెళ్ళొస్తాం మా అత్తయ్య, వెళ్ళొస్తాం మావయ్య అని. అలా చెప్పేసరికి ఇంకా బాలు ఏమో అంటాడు, అదేంటి నాన్నకు చెప్తున్నావు, నాన్న కూడా మనతో పాటే వస్తున్నారు కదా అనేసి అంటాడు. అలా అనేసరికి ప్రభావతి ఏమో అంటుంది, అతను ఎక్కడికి వస్తారు, అయినా నా భర్తని నా నుండి నువ్వెవరు వేరు చేయడానికి అనేసి అడుగుతూ ఉంటుంది. అలా అడిగేసరికి ఇంకా బాలు ఏమో అంటాడు, మా నాన్నని వదిలి నేను ఉండలేను, నన్ను చూడకుండా అతను ఉండలేరు, అందుకే నేను మా నాన్నను కూడా నాతో పాటు తీసుకొని వెళ్ళిపోతాను అనేసి అంటాడు. అలా అనేసరికి ప్రభావతి అయితే అసలు ఒప్పుకోదనమాట. నా భర్తను నా నుండి తీసుకొని వెళ్ళడానికి నేను ఒప్పుకోను అని చెప్తుంది. అయినా అలాగా వేరు చేయడానికి నువ్వెవడు అనేసి అడుగుతుంది. అలా అడిగేసరికి ఇంకా బాలు ఏమో అంటాడు, మరి నా తండ్రి నా నుండి వేరు చేయడానికి నువ్వెవరమ్మా అనేసి అడుగుతాడు. అడిగేసి ఇంకా అలా అంటూ ఉండేసరికి ఇంకా సత్యం కూడా అంటాడన్నమాట, వాళ్ళని ఎప్పుడైతే ఇంట్లో నుండి వెళ్ళిపోమని నువ్వు శాసించావో అప్పుడే నువ్వు నీ భార్యగా హక్కులన్నీ కోల్పోయావు, అయినా నన్ను వెళ్ళొద్దు అని చెప్పే హక్కు అయితే నీకు లేనే లేదు, నేను వాళ్ళతోనే వెళ్తాను అనేసి సత్యం అయితే చెప్తాడు. అలా చెప్పేసరికి ఇంకా రోహిణి వాళ్ళ హస్బెండ్ అయితే అలాగా చూస్తూ షాక్ అయి ఉండిపోతారన్నమాట. ఇంకా ప్రభావతి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది.